ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రికార్డు స్థాయిలో భక్తులు రావడంతో సుమారు 55 లక్షలు పైబడి ఆదాయం సమకూరినట్లు దేవస్థానం డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలు కిక్కిరిశాయని, వేకువజామున 3 గంటలకు సుప్రభాత సేవ, తొలిహారతితో ప్రారంభమైన స్వామివారి సేవలు రాత్రి 9 గంటల వరకు కొనసాగాయన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, బెంగళూరు తదితర రాష్ట్రాల నుండి భక్తులు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం తరలివచ్చారని తెలిపారు. దాదాపు 80,000 నుండి 90,000 వరకు భక్తులు స్వామివారిని దర్శించుకోగా 40,000 మంది అన్నప్రసాదాన్ని స్వీకరించినట్లు తెలిపారు. వచ్చిన భక్తులకు త్రాగునీరు, మజ్జిగ, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు, ఉచిత పులిహార, అన్నప్రసాదం ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. వేసవి దృష్ట్యా చలువ పందిళ్లు, క్యూ లైన్లో 36 వాటర్ కూలర్లు, ఫ్యాన్లు వేయడం జరిగిందన్నారు. దర్శనాలు, ప్రసాద విక్రయాలు తదితరాల ద్వారా 55 లక్షల పైబడి ఆదాయం స్వామివారికి సమకూరినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారం నాడు వేకువజాము నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వీరందరూ కూడా గోదావరి స్నానం చేసి అందులో కొంతమంది మొక్కుబళ్ళు తీర్చుకుని మరి 7 ప్రదక్షిణలు 7 శనివారాల్లో భాగంగా మరి ఈ రోజున ప్రదక్షిణలు చేసుకోవడం, ప్రదక్షిణల అనంతరం స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరి సుమారుగా ఈరోజు 80,000 పైబడి భక్తులు వచ్చారని అంచనా వేస్తున్నాం. వీరందరికీ కూడా సులభతరంగా సౌకర్యంగా ఉండడానికి వీలుగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, అలాగే స్వామివారి దర్శనం కూడా సంతృప్తికరంగా జరిగింది. వీరందరికీ కూడా ఉచిత పులిహార, అలాగే ఉచిత అన్నదాన ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు 53 లక్షలు పైబడి రాబడిగా స్వామివారి ఆదాయం ఈ రోజున రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. భక్త మహాశయులందరికీ మనవి, ఏడే శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు దినముల పుణ్యఫలం అనేటువంటి నానుడితోటి అశేషమైనటువంటి భక్త జనావళి ఈ రోజు శనివారం కావడం చేత ఉదయం సుప్రభాత సేవ మొదలగు కార్యక్రమాల నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సాయంత్రం వరకు కూడా చాలా మంది వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తరించడం జరిగింది. ఎర్రచందన స్వరూపుడైనటువంటి స్వామిని 7 శనివారాలు నిష్కల్మషమైన భక్తితో దర్శించుకుని తరించినట్లయితే మన యొక్క అనుకున్నటువంటి మనసులో ఉన్న సంకల్పాలన్నీ కూడా తప్పనిసరిగా స్వామి నెరవేరుస్తారు. అందుచేతనే సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ సమయం వరకు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని తరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలైనప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఈ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.